హలో అందరికీ, welcome to మా minivlog. ఈరోజు లంచ్కి అయితే నేను carrot బీట్రూట్ కలిపి fry అయితే చేస్తున్నానండి. ఈ fry అయితే మా మమ్మీ మాకు ఫీవర్ వచ్చినప్పుడు అయితే బాగా పెట్టేదన్నమాట. అప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు నోటికి చేదుగా ఉంటుంది కదా, ఇలా fry చేసి ఎల్లుల్లిపాయ కారం వేసి పెట్టేది. మాకు మాత్రం టేస్ట్ సూపర్గా అనిపించేది. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఒక Carrot బీట్రూట్కి పైన పీల్ తీసేసి ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా చిన్న ముక్కల కింద అయితే తొందరగా మగ్గుతుంది. ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని fry చేసుకోవాలండి. ఈ fry కి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే carrot బీట్రూట్ మంచిగా fry అవ్వాలి కదండి. తాలింపు మంచిగా fry అయిపోయిందండి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న Carrot బీట్రూట్ని కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా fry చేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ fry చేసుకోవాలన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ fry చేసుకున్నాక ఒక స్పూన్ ఉప్పు, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా fry చేసుకోవాలండి. చూడండి, Carrot బీట్రూట్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే అయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దంచుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేద్దాము. ఇలా ఇప్పుడు ఈ స్టేజ్లో ఎల్లుల్లిపాయలు వేస్తే Carrot కి బీట్రూట్కి మంచిగా ఫ్లేవర్ అనేది పడుతుందండి. నేను తాలింపులో అయితే వేయను, fry చేసేటప్పుడే ఇలా వేస్తానమాట. ఇంక ఇప్పుడు సరిపడా కారం కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా fry చేసుకోవాలండి. అన్ని మంచిగా fry అయిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్లో కరి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఒక వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ fry చేసుకోవాలండి. అప్పుడు కరివేపాకు ఫ్లేవర్ Carrot కి బీట్రూట్కి మంచిగా పడుతుంది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా Carrot అండ్ beetroot fry అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ fry అయితే చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Bye.